వరంగల్ జిల్లా మామునూరు ఎయిర్పోర్ట్ సమీపంలో హై టెన్షన్ కనిపిస్తోంది పెద్ద ఎత్తున ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాలకు చేరుకుంటున్నారు భూ నిర్వాసితులు తమకు న్యాయం చేయాలంటూ కూడా రోడ్డెక్కారు భూమికి బదులు భూమే ఇవ్వాలంటూ రైతులు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉన్నారు దానికి సంబంధించిన దృశ్యాలైతే మనం చూస్తూ ఉన్నాం పెద్ద ఎత్తున రైతులందరూ కూడా రోడ్డెక్కిన పరిస్థితి కనిపిస్తూ ఉంది మామూలు ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాలకు చేరుకుంటున్నారు భూ నిర్వాసితులు భూమికి భూమే వారికి తమకు ఇవ్వాలి తమకు న్యాయం చేయాలంటూ కూడా రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న దృశ్యాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి ఇక తాజా అప్డేట్స్ అందించేది మా ప్రతినిధి కుమారస్వామి సిద్ధంగా ఉన్నారు కుమారస్వామి ఉత్తర తెలంగాణకు సంబంధించి ఉత్తర తెలంగాణ కేంద్రమైనటువంటి వరంగల్ ప్రజలు ఎన్నో ఏళ్లుగా చూస్తున్నటువంటి చిరకాల స్వప్నం మామూలుకు సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ ఆ ఎయిర్పోర్ట్ వచ్చిందనేటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి పూర్తిగా వాళ్ళకి సంబంధించినటువంటి పూర్తిగా భూములు కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది ప్రధానంగా గుంటూరుపల్లికి సంబంధించినటువంటి గ్రామస్తులను చూస్తే వాళ్ళకి రోడ్డు కనెక్టివిటీ లేకపోవడం అనేటువంటిది కొంత క్లారిటీ లేకుండా ఉంది మొట్టమొదట గ్రామ సభ నిర్వహించినప్పుడు మంత్రి కొండా సురేఖ అదేవిధంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి వచ్చి గ్రామ సభలు నిర్వహించిన తర్వాత వాళ్ళకి భూమికి బదులు భూమి ఎట్లాంటి నష్టపోము రైతులను ఖచ్చితంగా ఆదుకుంటాం మీకు అన్ని ఫెసిలిటీస్ ఇస్తామని చెప్పి చెప్పారు కానీ క్షేత్రస్థాయిలో ఈ రోజు సర్వేకి వచ్చేటువంటి క్రమం లోపల ఆ రోడ్డు విషయంలో క్లారిటీ లేకపోవడం అనేటువంటిది క్లారిటీ లేకపోవడం అనేటువంటిది కూడా జీర్ణించుకోలేనటువంటి సిచ్యువేషన్ ప్రస్తుతం ఆ రోడ్డు విషయంలో క్లారిటీ ఇవ్వాలి అదేవిధంగా మాకు సంబంధించినటువంటి భూమికి బదులు భూమి ఇచ్చేటువంటి విషయంలో క్లారిటీ ఉండాలి అప్పటిదాకా ఎట్టి పరిస్థితులు సర్వే చేయడానికి వీల్లేదని చెప్పి కొద్దిసేపటి క్రితమే ఆర్డీఓ ఎంఆర్ఓ తహసీల్దార్ రెవెన్యూ అధికారులని వాళ్ళ వాళ్ళని ముందు అడ్డు అడ్డుకోవడం జరిగింది క్లారిటీ ఇచ్చిన తర్వాతనే మా ముందుకు రావాలని చెప్పడం జరిగింది ఆ నేపథ్యంలో వీరందరూ చూడొచ్చు వరంగల్ అదేవిధంగా నెక్కకు సంబంధించినటువంటి ప్రధాన రహదారి పైన రైతులు రైతులకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల వచ్చి కూడా ఇక్కడ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఖచ్చితంగా తమకు న్యాయం చేయాలనేటువంటి డిమాండ్ అయితే చేస్తున్నటువంటి సిచువేషన్ ప్రస్తుతం మనం కొంతమంది రైతులతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం అంటే అన్న చెప్ప సార్ చెప్పండి అంటే మీరు రోడ్ ఎక్కడానికి ప్రధాన కారణం ఏంది మీకు సంబంధించిన భూములు కోల్పోతున్నాయి మంత్రి అదేవిధంగా ఎమ్మెల్యే మధ్య మధ్యలో క్లారిటీ లేకపోవడమే మీకు ప్రాబ్లమా ఏం జరుగుతోంది ఎయిర్పోర్ట్ ని మేము వ్యతిరేకించట్లేదు సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు వందల యాభై మూడు ఎకరాలు ఇక్కడ నుంచి తీసుకుంటున్నారు ల్యాండ్ చేసి తీసుకుంటున్నారు మూడు గ్రామాల రైతులే భూములు పోతా ఉన్నాయి రెండు గ్రామాలకు ఆల్రెడీ గాడపల్లికి ఏదైతే రోడ్ ఉందో ఆ రోడ్ కొనసాగుతూ ఉన్నది నక్కలపల్లి వరకు రోడ్డు ఏదైతే కొనసాగుతుంది ఎక్కడి నుంచి వచ్చే రోడ్డు కంటిన్యూ అవుతుంది ఇక్కడ రోడ్ కట్టుకోవడం వల్ల మా భూములు నూట మూడు ఎకరాలు పోతున్నాయి స్వయాన గుంటూరుపల్లి రైతులై ప్లస్ మళ్ళీ దాంతో పాటు మా రహదారిని కోల్పోతా ఉన్నాం మేము మార్మల గ్రామాన్ని పడిపోతా ఉన్నాం వాళ్ళ రోడ్డు ఎట్లా ఇస్తామంటున్నారు వయా వసంతపురం గాడపల్లి మీద నుంచి కనెక్టివిటీ రోడ్డు వయా ఇస్తామంటున్నారు మాకు ఆ రోడ్డు వద్దు మేము ఎక్కడ నుంచి వచ్చే రోడ్ ఏదైతే ఉందో గుంటూరుపల్లి మామనూరు ద్వారా వెళ్లేటట్టు ఏరో సిటీ పక్కన ఇప్పుడైతే ఎయిర్పోర్ట్ మ్యాప్ ఏదైతే ఇచ్చిందో దానికి అనుసంధానంగా ఉన్న రోడ్డును తీసుకొని దాని మీద నుంచి హైవేని కంటిన్యూ చేయండి అప్పటి వరకు సర్వే నాపండి అని చెప్పని అలా ఎంఆర్ఓ ఆర్టీఓ గారు సర్వే చేయడానికి వస్తే వారిని మేము నివారించి సార్ మేము దండం పెడుతున్నాం మేము రైతులు మా రైతులను చాలా మంది భూములతో పాటు మా అభివృద్ధిని మా గ్రామను ఐక్యతను అందరిని కోల్పోతా ఉన్నాం దయచేసి మా ఎందుకు దయ ఉంచి మేము చేతులు జోడించి చెప్తా ఉన్నాము మా విజ్ఞతని మీరు ఆలపించండి అని చెప్పని చెప్పి వాళ్ళని చేతులు ఎత్తి జోడించుకోవడం జరిగింది ఆ రోడ్డు గురించి మేము ఎమ్మెల్యే గారి దగ్గర స్థానిక ఎమ్మెల్యే గారు ఎవరి ప్రకాష్ రెడ్డి గారి దగ్గర కూడా వెళ్ళాం కొండ సురేఖ గారు ఇక్కడికి వచ్చి మీటింగ్ పెట్టి రైతులు భూమి భూమి కోల్పోయే రైతులకు భూమి కింద భూమి ఇస్తాము డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తాము బహిరంగ మార్కెట్ లో ఇప్పుడు ప్రజెంట్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి భూములు అమ్ముకోకుండా అయినాం సార్ ఇక్కడ భూములు మా ఊర్లో మూడు మూడు కోట్లకు పైగా అమ్ముతా ఉన్నాయి మీకు బహిరంగ మార్కెట్ ధరలు బట్టే మేము ఇస్తామని చెప్పి కొండ సురేఖ గారు అరటికాయ వల్లిచి పెట్టినట్టు మొత్తం నోట్లు ఇవాళ అయిపోతుంది రేపటి నుంచి మీకు ప్లాట్లు ఇస్తాము అక్కడ రోడ్లు ఇస్తాము కరెంట్ విద్యుత్ దీపాలతో సహిస్తాం మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు దీనికి కూడా రోడ్ మార్గం కూడా చూపిస్తాం ఇల్లు కట్టిస్తాము ఆర్ అండ్ బి వాళ్ళని కూడా పంపిస్తాము మీ దగ్గరికి మీరు సెలెక్ట్ చేసుకోండి మీరు చెప్పిన అంశాలనే మేము పొందుపరుస్తాం తప్ప మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రభుత్వం అన్నారు ప్రభుత్వం మీద రేవంత్ రెడ్డి గారి మీద మాకు పూర్తి ఉందండి మాకు ఆయన మీద నమ్మకం ఉంది అని ప్రధానంగా గ్రామసభ నిర్వహించేటప్పుడు మంత్రి కొండా సురేఖ అదేవిధంగా రేవురి ప్రకాష్ రెడ్డి ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలి అది హామీ నెరవేర్చాలి ఖచ్చితంగా ఐదు నిమిషాల్లో వరంగల్ అదేవిధంగా ఖమ్మం సంబంధించినటువంటి హైవే ఎక్కేటువంటి ఫెసిలిటీ ఉన్నటువంటి గ్రామానికి రోడ్డు కనెక్టివిటీ లేకుండా ఎక్కడి నుంచి చూపిస్తా క్లారిటీ లేకుండా ఉండడం తమను ఆవేదన వ్యక్తం చేస్తున్నది ఎయిర్పోర్ట్ వస్తున్నందుకు సంతోషపడాలా మా భూములు భూములు ఇస్తున్నందుకు కూడా అంటే పోయినా మంచిదే కానీ మాకు సరైన సరైన సౌకర్యాలు లేకపోవడం అనేటువంటి ఇబ్బందులకు గురి చేస్తుందని చెప్పి వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ప్రస్తుతం అంటే కాకతీయ టెక్స్టైల్ పార్క్ వచ్చినప్పుడు అక్కడ దాదాపు రైతులకి ఒక కోటి పైగా అక్కడ ఉన్నటువంటి నిర్వాసిత రైతులు ఇప్పుడు ఈ ప్రాంతం ప్రాంతం ఉన్నటువంటి కూడా ఎయిర్పోర్ట్ కి సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ కు సంబంధించినటువంటి పరిసర ప్రాంతాలు ఈ ప్రాంతం లోపల దాదాపు నాలుగు నుంచి ఐదు వేలకు సంబంధించినటువంటి గజానికి అంటే ప్లాట్లు ఏదైతే వెంచర్స్ చేస్తారో ఆ వెంచర్స్ అన్ని కూడా నాలుగు నుంచి ఐదు వేల ఐదు వేలకు సంబంధించినటువంటి రేట్స్ అయితే అమ్ముతున్నాయి అది నాలుగు సంవత్సరాల క్రితం జరిగినటువంటి ప్రక్రియ ఇప్పుడు నాలుగు సంవత్సరాలు గడిచింది ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందింది కాబట్టి ఈ వ్యవసాయాన్ని నమ్ముకున్నటువంటి రైతులు కమర్షియల్ గా డెవలప్ అవుతున్నటువంటి ప్రాంతం లోపల తమకు ఖచ్చితంగా న్యాయం చేయాలి బహిరంగ మార్కెట్ లోపల నాలుగు కోట్ల ఎకరం పోతున్నటువంటి ఈ ప్రాంతం లోపల మాకు ఏ రకంగా న్యాయం చేస్తారు సమీపంలో ఉన్నటువంటి బెటాలియన్ సంబంధించినటువంటి ల్యాండ్ కావచ్చు అదేవిధంగా పశ్చిమవర్ధక శాఖకు సంబంధించినటువంటి ల్యాండ్ కావచ్చు తమకు ప్రత్యామ్నాయంగా చూపించి రోడ్డు కనెక్టివిటీ ఇవ్వాలని చెప్పి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు కుటుంబ సభ్యులతో సహా రోడ్లకి రెవెన్యూ అధికారులను వేడుకుంటున్నటువంటి బ్రేక్ న్యూస్ చూస్తున్నా వరంగల్ జిల్లా మామలూరు ఎయిర్పోర్టు సమీపంలో హై టెన్షన్ నెలకొంది పెద్ద ఎత్తున ఎయిర్పోర్టు పరిసర ప్రాంతాలకు చేరుకుంటున్నారు భూ నిర్వాసితులు తమకు న్యాయం చేయాలని రోడ్డెక్కారు భూమికి బదులు భూమే ఇవ్వాలని రైతులు డిమాండ్ చేస్తూ ఉన్నారు సంబంధించిన బ్రేక్ న్యూస్ మనం చూస్తూ ఉన్నాం వరంగల్ జిల్లా మామునూరు ఎయిర్పోర్ట్ సమీపంలో హై టెన్షన్ కనిపిస్తోంది పెద్ద ఎత్తున ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాలకు చేరుకుంటున్నారు భూ నిర్వాసితులు తమకు న్యాయం చేయాలంటూ కూడా రోడ్ ఎక్కారు భూమికి బదులు భూమే ఇవ్వాలంటూ రైతులు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉన్నారు దానికి సంబంధించిన దృశ్యాలైతే మనం చూస్తూ ఉన్నాం పెద్ద ఎత్తున రైతులందరూ కూడా రోడ్డెక్కిన పరిస్థితి కనిపిస్తూ ఉంది మామనూరు ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాలకు చేరుకుంటున్నారు భూ నిర్వాసితులు భూమికి భూమే వారికి తమకు ఇవ్వాలి తమకు న్యాయం చేయాలంటూ కూడా రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న దృశ్యాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి ఇక తాజా అప్డేట్స్ అందించారు మా ప్రతినిధి సిద్ధంగా ఉన్నారు కుమారస్వామి ఉత్తర తెలంగాణకు సంబంధించి ఉత్తర తెలంగాణ కేంద్రమైనటువంటి వరంగల్ ప్రజలు ఎన్నో ఏళ్లుగా చూస్తున్నటువంటి చిరకాల స్వప్నం మామలూరుకు సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ ఆ ఎయిర్పోర్ట్ వచ్చిందనేటువంటి పూర్తిగా పూర్తిగా భూములు కోల్పోయేటువంటి పరిస్థితి గుంటూరు పల్లికి సంబంధించినటువంటి గ్రామస్తులను చూస్తే వాళ్ళకి రోడ్డు కనెక్టివిటీ లేకపోవడం క్లారిటీ లేకుండా ఉంది మొట్టమొదట గ్రామ సభ నిర్వహించినప్పుడు మంత్రి కొండా సురేఖ అదేవిధంగా ఎమ్మెల్యే రేవురి ప్రకాష్ రెడ్డి వచ్చి గ్రామ సభలు నిర్వహించిన తర్వాత వాళ్ళకి భూమికి బదులు భూమి ఎట్లాంటి నష్టపోము రైతులను ఖచ్చితంగా ఆదుకుంటాం మీకు అన్ని ఫెసిలిటీస్ ఇస్తామని చెప్పి చెప్పారు కానీ క్షేత్రస్థాయిలో ఈ రోజు సర్వేకి వచ్చేటువంటి క్రమం లోపల రోడ్డు విషయంలో క్లారిటీ లేకపోవడం క్లారిటీ లేకపోవడం కూడా సిచ్యువేషన్ ప్రస్తుతం ఆ రోడ్డు విషయంలో క్లారిటీ ఇవ్వాలి అదే విధంగా మాకు సంబంధించినటువంటి భూమికి బదులు భూమి ఇచ్చేటువంటి విషయంలో క్లారిటీ ఉండాలి అప్పటిదాకా ఎట్టి పరిస్థితులను సర్వే చేయడానికి వీల్లేదని చెప్పి కొద్దిసేపటి క్రితమే ఆర్డీఓ ఎంఆర్ఓ తహసీల్దార్ రెవెన్యూ అధికారులని వాళ్ళ వాళ్ళని ముందు అడ్డు అడ్డుకోవడం జరిగింది క్లారిటీ ఇచ్చిన తర్వాతనే మా ముందుకు రావాలని చెప్పడం జరిగింది ఆ నేపథ్యంలో వీరందరూ చూడొచ్చు వరంగల్ అదేవిధంగా నెక్కొండకు సంబంధించినటువంటి ప్రధాన రహదారి పైన రైతులు రైతులకు సంబంధించిన కుటుంబ సభ్యులు వచ్చి కూడా ఇక్కడ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఖచ్చితంగా తమకు న్యాయం చేయాలనేటువంటి డిమాండ్ అయితే చేస్తున్నటువంటి సిచువేషన్ ప్రస్తుతం మనం కొంతమంది రైతులతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం అంటే చెప్ప సార్ చెప్పండి అంటే మీరు రోడ్ ఎక్కడానికి ప్రధాన కారణం ఏంది మీకు సంబంధించిన భూములు కోల్పోతున్నాయి మంత్రి అదేవిధంగా ఎమ్మెల్యే మధ్య మధ్యలో క్లారిటీ లేకపోవడమే మీకు ప్రాబ్లమా ఏం జరుగుతోంది ఎయిర్పోర్ట్ ని మేము వ్యతిరేకించట్లేదు సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు వందల యాభై మూడు ఎకరాలు ఇక్కడ నుంచి తీసుకుంటున్నారు ల్యాండ్ చేసి తీసుకుంటున్నారు మూడు గ్రామాల రైతులే భూములు పోతా ఉన్నాయి రెండు గ్రామాలకు ఆల్రెడీ గాడపల్లికి ఏదైతే రోడ్ ఉందో ఆ రోడ్ కొనసాగుతూ ఉన్నది నక్కలపల్లి వరకు ఉన్న రోడ్ ఏదైతే కొనసాగుతున్నారో ఎక్కడి నుంచి వచ్చే రోడ్డు కంటెన్ అవుతుంది ఇక్కడ రోడ్ వల్ల మా భూములు నూట మూడు ఎకరాలు పోతున్నాయి స్వయాన గుంటూరుపల్లి రైతులై ప్లస్ మళ్ళీ దాంతో పాటు మా రహదారిని కోల్పోతా ఉన్నాం మేము మార్మూల గ్రామాన్ని పడిపోతా ఉన్నాం వాళ్ళ రోడ్ ఎట్లు ఇస్తామంటున్నారు వయా వసంతపూర్ గాడిపల్లి మీద నుంచి కనెక్టివిటీ రోడ్ వయా ఇస్తామంటున్నారు మాకు ఆ రోడ్డు వద్దు మేము నుంచి వచ్చే ఏదైతే ఉందో గుంటూరుపల్లి నుంచి మామలూరు ద్వారా వెళ్లేటట్టు ఏరో సిటీ పక్కన ఇప్పుడైతే ఎయిర్పోర్ట్ మ్యాప్ ఏదైతే ఇచ్చిందో దానికి అనుసంధానంగా ఉన్న రోడ్డుని ను తీసుకొని దాని మీద నుంచి హైవేని కంటిన్యూ చేయండి అప్పటి వరకు సర్వే నాపండి అని చెప్పని అలా ఎంఆర్ఓ ఆర్టీఓ గారు సర్వే చేయడానికి వస్తే వారిని మేము నివారించి సార్ మేము దండం పెడుతున్నాం మేము రైతులు మా రైతులను చాలా మంది భూములతో పాటు మా అభివృద్ధిని మా గ్రామను ఐక్యతను అందరిని కోల్పోతా ఉన్నాం దయచేసి మా ఎందుకు దయ ఉంచి మేము చేతులు జోడించి చెప్తా ఉన్నాము మా విజ్ఞతని మీరు ఆలపించండి అని చెప్పని చెప్పి వాళ్ళని చేతులు ఎత్తి జోడించుకోవడం జరిగింది ఆ రోడ్డు గురించి మేము ఎమ్మెల్యే గారి దగ్గర స్థానిక ఎమ్మెల్యే గారు ప్రకాష్ రెడ్డి గారి దగ్గర కూడా వెళ్ళినాం కొండ వచ్చి మీటింగ్ పెట్టి రైతుల భూమి భూమి కోల్పోయే రైతులకు భూమి కింద భూమి ఇస్తాము డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తాము బహిరంగ మార్కెట్ లో ఇప్పుడు ప్రజెంట్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి భూములు అమ్ముకోకుండా అయినాం సార్ ఇక్కడ భూములు మా ఊర్లో మూడు మూడు కోట్లకు పైగా అమ్ముతా ఉన్నాయి మీకు బహిరంగ మార్కెట్ ధరలు బట్టే మేము ఇస్తామని చెప్పి కొండ సురేఖ గారు అరటికాయ వల్లిచిపెట్టినట్టు మొత్తం నోట్లు ఇవాళ అయిపోతుంది రేపటి నుంచి ఆ ప్రభుత్వం మీకు ప్లాట్లు ఇస్తాము అక్కడ రోడ్లు ఇస్తాము కరెంట్ లే విద్యుత్ దీపాలతో మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు దీనికి కూడా రోడ్ మార్గం కూడా చూపిస్తాం ఇల్లు కట్టిస్తాము వాళ్ళని కూడా పంపిస్తాము మీ దగ్గరికి రోడ్ మీరు సెలెక్ట్ చేసుకోండి మీరు చెప్పిన అంశాలనే మేము పొందుపరుస్తాం తప్ప మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రభుత్వం కాదని అన్నారు ప్రభుత్వం మీద రేవంత్ రెడ్డి గారి మీద మాకు పూర్తి ఉందండి మాకు ఆయన మీద నమ్మకం ఉంది అని అంటే గ్రామ గ్రామసభ నిర్వహించేటప్పుడు మంత్రి కొండా సురేఖ అదే విధంగా ఎమ్మెల్యే రేవురి ప్రకాశ్ రెడ్డి ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలి అది హామీ నెరవేర్చాలి ఖచ్చితంగా ఐదు నిమిషాల్లో వరంగల్ అదేవిధంగా ఖమ్మం సంబంధించినటువంటి హైవే ఎక్కేటువంటి ఫెసిలిటీ ఉన్నటువంటి గ్రామానికి రోడ్డు కనెక్టివిటీ లేకుండా ఎక్కడి నుంచి చూపిస్తారనేటువంటి క్లారిటీ లేకుండా ఉండడం అనేటువంటి తమను ఆవేదన వ్యక్తం చేస్తున్నది ఎయిర్పోర్ట్ వస్తున్నందుకు సంతోషపడాలా మా భూములు ఇస్తున్నందుకు కూడా అంటే భూములు పోయినా మంచిదే కానీ మాకు సరైన సరైన సౌకర్యాలు లేకపోవడం అనేటువంటి ఇబ్బందులకు గురి చేస్తుందని చెప్పి వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ప్రస్తుతం అంటే కాకతీయ టెక్స్టైల్ పార్క్ వచ్చినప్పుడు అక్కడ దాదాపు రైతులకి ఒక కోటి పైగా అక్కడ ఉన్నటువంటి నిర్వాసిత రైతులకు ఇచ్చారు ఇప్పుడు ఈ ప్రాంతం ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఎయిర్పోర్ట్ కు సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ కు సంబంధించినటువంటి పరిసర ప్రాంతాలు ఈ ప్రాంతం లోపల దాదాపు నాలుగు నుంచి ఐదు వేలకు సంబంధించినటువంటి గజానికి అటు ప్లాట్లు ఏదైతే వెంచర్స్ చేస్తారో ఆ వెంచర్స్ అన్ని కూడా నాలుగు నుంచి ఐదు వేల ఐదు వేలకు సంబంధించినటువంటి రేట్స్ అయితే అమ్ముతున్నాయి అది నాలుగు సంవత్సరాల క్రితం జరిగినటువంటి ప్రక్రియ ఇప్పుడు నాలుగు సంవత్సరాలు గడిచింది ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందింది కాబట్టి ఈ వ్యవసాయాన్ని నమ్ముకున్నటువంటి రైతులు కమర్షియల్ గా డెవలప్ అవుతున్నటువంటి ప్రాంతం లోపల తమకు ఖచ్చితంగా న్యాయం చేయాలి బహిరంగ మార్కెట్ లోపల నాలుగు కోట్లకు ఎకరం పోతున్నటువంటి ఈ ప్రాంతం లోపల మాకు ఏ రకంగా న్యాయం చేస్తారు సమీపంలో ఉన్నటువంటి కి సంబంధించినటువంటి ల్యాండ్ కావచ్చు అదేవిధంగా పశ్చిమవర్ధక శాఖకు సంబంధించినటువంటి ల్యాండ్ కావచ్చు తమకు ప్రత్యామ్నాయంగా చూపించి రోడ్ కనెక్టివిటీ